మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఇటీవల కాలంలో తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎక్కువగా వినిపిస్తున్న పేర్లలో Mrunal Takur పేరు కూడా ఒకటి. తెలుగు ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించిన హీరోయిన్ అంటే Mrunal Takur. హిందీలో పలు సినిమాల్లో నటించిన గుర్తింపు తెచ్చుకున్న మృణాల్ దుల్కర్ సల్మాన్ హీరోగా నటించిన సీతారామం చిత్రంతో తెలుగు తెరకు పరిచయమైంది. ఈ సినిమాతో భారీగా పాపులారిటీని సంపాదించుకుంది. ఈ movie లో ఆమె అందం, అభినయానికి అందరూ ఫిదా అయ్యారు. సీతారామం సినిమా కూడా ఘన విజయం సాధించడమే కాకుండా మృణాల్ కి ఎంతో పేరు తీసుకొచ్చింది. ఇక రెండో సినిమాగా హాయ్ నాన్న movie లో నాని సరసన నటించింది మృణాల్. ఈ సినిమా విమర్శకుల ప్రశంసలతో పాటు ప్రేక్షకుల మెప్పు పొంది మంచి విజయం సాధించింది. ఇలా తెలుగులో నటించిన మొదటి రెండు సినిమాలతో మంచి విజయాలను ఖాతాలో వేసుకోవడంతో ఇదే జోష్ లో మృణాల్ హ్యాట్రిక్ కొడుతుందని భావించారు అందరూ. కానీ ఆమెకు మూడో సినిమాతో షాక్ తగిలింది. విజయ్ దేవరకొండ Mrunal Takur జంటగా పరశురాం దర్శకత్వంలో రూపొందిన ఫ్యామిలీ స్టార్ తాజాగా ఏప్రిల్ ఐదు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే మొదటి షో నుంచే ఈ సినిమా నెగటివ్ టాక్ ని సొంతం చేసుకుంది. వరల్డ్ వైడ్ గా నలభై మూడు కోట్ల రూపాయలు థియేట్రికల్ బిజినెస్ చేసిన ఫ్యామిలీ స్టార్ ఈ టాక్ తో బ్రేక్ ఈవెన్ సాధించడం దాదాపు అసాధ్యమే. అదే జరిగితే మృణాల్ కి తెలుగులో మొదటి ఫ్లాప్ ఎదురై హ్యాట్రిక్ కి బ్రేక్ పడినట్లే. మరి ఈ ముద్దుగుమ్మ ఇప్పటి నుంచి జాగ్రత్తలు తీసుకోకపోతే ఈమె కెరియర్ డేంజర్ లో పడినట్టే అంటున్నారు అభిమానులు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.